హాయ్ అండి, welcome back to Queen's Kitchen. ఈరోజు మనం ఎగ్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్లీ నేను 3 గ్లాసుల రైస్ని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మందమైన గిన్నె తీసుకొని అందులో గిన్నెకు హాఫ్ పైనే వాటర్ వేసుకొని బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. నా వద్ద ఇవే ఉన్నాయి కాబట్టి ఇంతవరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో వాటర్ బాగా ఉప్పుగా అయ్యేలా సాల్ట్ వేసుకోవాలి. కొంత వాటర్ని తీసేస్తాం కాబట్టి రైస్కి కరెక్ట్గా సాల్ట్ సరిపోతుంది. ఈ ఎసరంతా కూడా బాగా మరిగే వరకు మూత పెట్టి వాటర్ని కాగనివ్వాలి. ఈలోగా నేను ఇక్కడ 6 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి పెంకును తీసి ఒకసారి కడిగి ఇలా బౌల్లో వేసుకున్నాను. వీటికి నైఫ్తో ఘాట్లు పెట్టి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి అంతా కలిపి ప్రక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే వాటర్ బాగా కాగాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే శుభ్రంగా కడిగి నాననిచ్చిన బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని పైన తేలుతున్న మసాలాలను తీసివేయాలి. ఇప్పుడు ఇందులో రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ తెల్లగా రావటం కోసం హాఫ్ బద్ద నిమ్మరసాన్ని పిండి అలానే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాలను కొంచెం వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని రైస్ ఆల్మోస్ట్ 95% ఉడికించుకోవాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ మూత తీసి చూస్తే రైస్ దాదాపుగా ఉడికింది, కొంచెం పలుగ్గా ఉంది. మిగిలిన 5% దమ్లో ఉడుకుతుంది. ఇలా ఉడికిన రైస్ని స్టైనర్తో తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి రైస్ ఎంత బాగుందో. నెక్స్ట్ దమ్ కోసం అదే పాత్రను స్టవ్ మీద పెట్టుకొని ఎగ్స్ ఫ్రై అవ్వటానికి అవసరమైన ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగానే రెడీగా పెట్టుకున్నటువంటి బాయిల్డ్ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఎగ్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి వీటిని తీసి బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకొని వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక బిర్యానీ మసాలాలు కొన్ని నేనైతే చాలా తక్కువ వేశానండి. ఆల్మోస్ట్ రైస్ బాయిల్ చేసినప్పుడు మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టింది కాబట్టి ఎక్కువ అవసరం లేదనుకుంటున్నాను. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాను వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ మూత తీసి చూస్తే అన్నీ బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో 5 టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా మగ్గాక ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకొని అంతా ఒకసారి కలిగి తిప్పి ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. ఇప్పుడు 2 స్పూన్స్ ఫ్రెష్ పెరుగు కూడా వేసుకున్నాను. మసాలా అంతా కూడా ఈ పెరుగులో కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టాను.
2 మినిట్స్ తర్వాత మూత తీసి కొన్ని ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ అలానే 2 స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని నేను పాల మీద మీగడని ఇలా స్మూత్గా చేసుకున్నాను. దీనిని ఇందులో వేసుకున్నాను. ఒకసారి అంతా కలిగి తిప్పి మూత పెట్టాను. చూడండి, ఇవన్నీ కూడా బాగా వేగి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ గ్రేవీని అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులో స్టెప్ వైజ్గా రైస్ని వేసుకొని దాని మీద కొంచెం ఈ గ్రేవీని వేసుకొని స్ప్రెడ్ చేసుకొని మరలా మిగిలిన రైస్ను కూడా వేసుకొని ఫైనల్గా గ్రేవీ మొత్తాన్ని కూడా ఈ రైస్ మీద వేసుకొని స్ప్రెడ్ చేసి దీని మీద బ్రౌన్ ఆనియన్స్, సన్నగా చీల్చిన 3-4 పచ్చిమిర్చి, అలానే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాలను కూడా వేసుకున్నాను. పాలలో చిటికెడు ఫుడ్ కలర్ను కూడా కలుపుకొని దీని మీద వేసుకున్నాను. ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ని కూడా దీని మీద పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టి రైస్ని 10 to 15 minutes ఉడికించుకోవాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ మూత తీసి చూస్తే రైస్ అంతా కూడా బాగా గుమగుమలాడుతూ పొడి పొడిగా చక్కగా దమ్ అయ్యిందండి. వేడివేడి ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయ్యింది. ఈ దమ్ బిర్యానీకి సపరేట్గా మరలా గ్రేవీ కర్రీ ఏమీ అవసరం లేదండి. ఇలానే చాలా బాగుంటుంది. రైతాతో కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఎగ్ దమ్ బిర్యానీ ఇలానే చేశాను. మీరు కూడా ఇలానే చేయాలి అనుకుంటే యాజ్ టీజ్గా ఇవే టిప్స్ ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.